పోతీఫరు భార్య అంటుంది కదా, నీవు నేనే ఇక్కడున్నాము, ఇక్కడ మమ్మల్ని ఎవరిని చూడరు, మనం పాపం చేసిన ఎవరికి తెలీదు అని అనుకుంటూ ఉంది. కానీ యోసేపు అంటూ ఉన్నాడు కదా, నా దేవుని దృష్టికి నేను ఎలాగ పాపం చేస్తున్నాను. పోతీఫరు భార్యకు యోసేపు ఆమె మాత్రమే ఉన్నట్టు కనబడుతుంది. కానీ యోసేపుకు మాత్రము దేవుడు కూడా ఉన్నాడని గ్రహించాడు, దేవునికి భయపడ్డాడు. అందుకనే పాపం చేసే అవకాశం ఉన్నా కూడా పారిపోయాడు. ప్రియ దేవుని బిడ్డ, ఈ రోజున నువ్వు పొరుగు వారిని భార్యను చూసి, పొరుగు వారిని భర్తను చూసి, ఇదిగో ఎవరు చూడటం లేదు కదా అని నీ ఇష్టానుసారంగా బ్రతకాలనుకుంటున్నావేమో. సర్వశక్తి కలిగిన దేవుడు నిన్ను చూస్తూ ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో వీరి గురించి ఒక మాట రాయబడి ఉంటుంది. ఇర్మియా గ్రంథం ఇర్మియా గ్రంథం ఇర్మియా గ్రంథం ఐదో అధ్యాయం ఇర్మియా గ్రంథం ఐదో అధ్యాయం ఎనిమిదో వచనాన్ని చదవండి. ఎనిమిదో వచనాన్ని చదవండి.
అట్టి కార్యములను బట్టి
ఇర్మియా గ్రంథం ఐదో అధ్యాయము.
బాగుగా బలిసిన గొర్రె గొర్రె గుర్రముల
ఆ బాగుగా బలిసిన గుర్రముల వలె
ప్రతి వాడును ఇటు అటు తిరుగుచు
ప్రతి వాడును ఇటు అటు తిరుగుచు
తన పొరుగువాని భార్య వెంబడి
తన పొరుగువాని భార్య వెంబడి సకిలించుకుంటూ తిరుగుచూ ఉన్నాడంట.
స-
చాలు, ఎలా తిరుగుతూ ఉన్నారంట? బాగా బలిసిన గుర్రాల వలె తన పొరుగువాని భార్య అంట సకిలించుకుంటూ అటు ఇటు తిరుగుతూ ఉన్నాడంట. ఒక్కొక్కడు అంటూ ఉంటాడు, మీ ఆయన చూడలేదుగా ఎక్కువ బండి ఎక్కువ అంటూ ఉంటాడు. ఇంకొకడు అంటూ ఉంటాడు, ఎవరు చూడలేదు కదా. పొరుగువాని భార్యను చూసి అటు ఇటు తిరుగుతూ ఏం చేస్తారంట? సకిలిస్తూ ఉంటారంట. సకిలింపులు కాస్త మొత్తాన్ని ఉతికాడేస్తాడు. సర్వశక్తి కలిగిన దేవుడు చూస్తూ ఉన్నాడు. ఎవరు చూడట్లేదులే, నా ఇష్టానుసారంగా బ్రతకొచ్చు అనుకుంటున్నావేమో, చూస్తూ ఉన్నాడు దేవుడు. సకిలించుకుంటూ ఆడవారైనా మగవారైనా నీకు ఇవ్వబడినటువంటి భార్యను బట్టి సంతోషించు, నీకు ఇవ్వబడినటువంటి భర్తను బట్టి సంతోషించు. అంతేగాని అటు ఇటు తిరుగుచు బలిసిన గుర్రముల వలె సకిలించుకుంటూ తిరగమాకు. దేవుడు నిన్ను చూస్తూ ఉన్నాడు. దేవుడు చూస్తూ ఉన్నాడు. అటు ఇటు తిరుగుతూ ఉంటారంట. వీధులంట అటు ఇటు తిరుగుతూ ఎవరున్నారా, ఎవరు పడతారా అని సకిలించుకుంటూ తిరుగుతూ ఉంటారు. తోలు ఒలిచేస్తాడు రేపొద్దున ఒక్కొక్కడిని. ఇంకో వాక్యం చదవండి. విలాప కార్యములు, విలాప వాక్యములు, విలాప వాక్యములు విలాప వాక్యములు నాలుగో అధ్యాయము నాలుగో అధ్యాయము నాలుగో అధ్యాయము ఐదో వచనం నుంచి చదువుదాం.
సుకుమార భోజనము
సుకుమార భోజనము
చేయువారు దిక్కులేక వీధులలో.
చేయు.